మన ఉపాధ్యక్షులు, ఇక బ్రిటిష్ వాళ్ళ భాషలో చెప్పాలంటే వైస్ ప్రెసిడెంట్ అంటారంట, నాకు తెలుగు రా- తెలుగు వస్తుంది కాబట్టి ఉపాధ్యక్షులైనటువంటి మాధవరం గోవర్ధన్ రావు గారు ఇక్కడ ఉన్నారు. గవర్నమెంట్ ప్రెస్ అని ఉంటుంది చక్కగా పేరు. సార్ నమస్తే. మరి మీ ద్వారా ఒక వైస్ ప్రెసిడెంట్గా, అధ్యక్షుని తర్వాత అధ్యక్షత నెక్స్ట్ స్థానం ఉన్నటువంటి వారు, మీ ద్వారా ఎటువంటి సేవలు ప్రజలకు అందబోతున్నాయి, మన వెల్మా అసోసియేషన్కి అందబోతున్నాయి?
నమస్కారం అండి. నా పేరు మాధవరం గోవర్ధన్ రావు. మొదటగా రంగారెడ్డి జిల్లా వెల్మా అసోసియేషన్ ని రెండు వేల ఇరవైలో స్థాపించడం జరిగింది. ఇక్కడ ఉన్న కొద్దిమంది కాదు, ఇక్కడికి రాని వారి తోటి కూడా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. సంఘాన్ని స్థాపించి ఐదు సంవత్సరాలు అవుతుంది. మొదటగా ఈ సభ్యులందరూ కలిసి స్థాపించినాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజు పోటీ చేయడం జరుగుతుంది. జూపల్లి గారి ప్యానెల్లో ఉపాధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను. ఈ మా మొదటగా మాకు ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వివిధ జిల్లాల నుంచి ఈ ప్రాంతానికి, హైదరాబాద్ కానీ రంగారెడ్డి జిల్లా అంతా కలిపి ఒకటి ఉమ్మడి జిల్లా ఇదంతా, ఇక్కడికి వివిధ జిల్లాల నుంచి వచ్చి స్థిరపడినారు. ఈ ప్రాంతంలో ఒకటి మనకు ఒక ఫంక్షన్ హాల్ అనేది మా చిరకాల కోరిక. అది మా ఆధ్వర్యంలో మా జూపల్లి గారి అధ్యక్షతన మేము పూర్తి చేయాలని మా కోరిక. మొదటగా ఫస్ట్ ఈ రంగారెడ్డి జిల్లాగా వెల్మా అసోసియేషన్కి ఒక ఆఫీసు లేదు. ఆఫీసును స్థాపించుకోవాలి మొదటగా చిన్నది. దాని తర్వాత ఫంక్షన్ హాల్ గురించి ఖచ్చితంగా వారి ఆధ్వర్యంలో మా సభ్యులందరి ద్వారా, మీద వివిధ జిల్లాల నుంచి వచ్చిన మన వెలమ బంధువుల సమక్షంలో వాళ్ళ వారి సహకారంతో ఈ ఫంక్షన్ హాల్ని ఖచ్చితంగా నిర్మిస్తామని మా చిరకాల కోరిక. Thank you.
Thank you sir. ఇక.